తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం పందలపాక పడాల పెద పుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయులచే వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి ఆధ్వర్యంలో సామూహిక యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు చెర్ల శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పాఠశాల వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి విద్యార్థులకు యోగా ఆవశ్యకత, విశిష్టతను వివరిస్తూ ప్రార్థనతో ప్రారంభించి ప్రాణాయామాలు, యోగాసనాలు వివరణతో చేయించడం జరిగింది. 600 మంది విద్యార్థులతో సామూహిక యోగాసనాలు చూపరులను ఆకర్షించాయి. కూర్చొని, నిలబడి, బోర్లా పడుకొని వివిధ భంగిమలలో ఆసనాలను యువరాజారెడ్డి చేసి విద్యార్థులతో ఉపాధ్యాయుల పర్యవేక్షణలో చేయించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో యోగా ఆవశ్యకత ఎంతైనా ఉందని, ప్రతి ఒక్కరూ యోగాను దైనందిన కార్యక్రమాలలో ఒకటిగా చేసుకుని నిత్యం పాటించాలని తెలియజేశారు. విద్యార్థులకు సామూహిక కార్యక్రమాన్ని నిర్వహించిన వ్యాయామ దర్శకులు యువరాజారెడ్డిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు, ఉపాధ్యాయ ప్రతినిధి కరివీర్రెడ్డి, ఉపాధ్యాయులు కృష్ణారెడ్డి, సూరిబాబు, వెంకటరమణ, ఆంజనేయ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, గ్రామ ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఇలా పెట్టాలి కదా, ఓకేనా? ఎప్పుడు కూడా ఏం చేసినా సరే బ్రీతింగ్ చేస్తూ ఉండాలి, గాలి తీసుకుంటూ ఉండాలి, వదులుతూ ఉండాలి. Close your eyes, close your eyes. కళ్ళు మూసుకుని.
శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాక నందు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని వ్యాయామ ఉపాధ్యాయులు శ్రీ యువరాజారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకి యోగా యొక్క ఆవశ్యకతను వివరించడమే కాకుండా అందరి చేత కూడా యోగాసనాలు చేయించడం జరిగింది. ప్రస్తుత సమాజానికి మరి ఒత్తిడితో కూడుకున్నటువంటి సమాజంలో యోగా చేయటం వల్ల ఈ ఒత్తిడిని తగ్గించుకోవచ్చు అని వివరించడం జరిగింది. మరి అందరూ కూడా విద్యార్థులే కాదు, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా యోగా చేయడం ద్వారా ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటూ మరి ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని తయారు చేయడంలో అందరూ కూడా సహకరించాలని అందరికీ.